హలో ఫ్రెండ్స్, ఈరోజు నా తిండి గోల ఏంటో చూసేద్దాము. పొద్దున్నే టిఫిన్లోకి వచ్చేసి శనగపిండి చట్నీ, కారం పూసిన దోశ. కారం దోశ ఎంత ఫేమస్, ఈ శనగపిండి చట్నీ పూసిన దోశ అంతే ఫేమస్ అండి. చూస్తున్నారు కదా, ఇది నోట్లో వేసుకుంటే జరుక్కని పొట్టలేకి జారిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇది వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, లేదంటే మెత్తబడిపోతుంది ఈ దోశ. కారం దోశలాగా కొంచెం క్రిస్పీగా అయితే ఉండదు, సాఫ్ట్గానే ఉంటుంది. దోశ కూడా కాస్తంత మందంగా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. నెక్స్ట్ మధ్యాహ్నానికి వెళ్తే మధ్యాహ్నం వచ్చేసి ఫ్రైడ్ రైస్, బీట్రూట్ తాలింపు, ఎర్రగడ్డలు, అలాగే చల్ల చల్లని పెరుగండి. ఇక్కడ అమ్మ డైలీ మీగడ తీస్తుంది. సో నెయ్యి తయారు చేసేదానికి ఆ నెయ్యి నేను చెన్నై తీసుకెళ్ళిపోతాను. అండ్ అలాగే పొంగనాలు, పొంగనాలలో బాగా ఎర్రగడ్డలు వేసి ఆయిల్ వేసి కాలుస్తే ఉంటాయి.